ఎల్లమ్మ ఉందమ్మా. వనపర్తి హలీమా బి కొండబోయిన శిరీష జీడికల్ నెల్లూరు గ్రామం జీడికల్ నెల్లూరు గ్రామం.
ఇక ఫ్రీ ఫర్ ఆల్. ఏదైనా మీరు నిరూపించకుండా నువ్వు మళ్ళీ మళ్ళీ మాట్లాడితే నువ్వు ఒక విధవాన్ని నేను వదిలిపెట్టవలసి వస్తుంది. వీడు బొచ్చు కుక్క పిచ్చి కుక్క వీటితో మనకెందుకు లేని దూరంగా ఉండవలసి వస్తుంది. ఏదో ఏనుగు పోతా ఏనుగు పోతాంటే కుక్కలు మరుగు తెలియ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అరే నీ జీవితంలో పద్నాలుగేళ్ళు నువ్వు మంత్రిగా ఉండగలుగుతావా? నేనున్నాను. నీ జీవితంలో ముప్పై ఏళ్ళు రాజకీయంలో ఒక నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్సీగా ఉండగలుగుతావా? ప్రజల్లో కాస్తో కూస్తో కాస్తో కూస్తో ప్రేమ ఉంటేనే కదా ఇన్ని రోజులు మనం రాజకీయంగా సర్వైవ్ కాగలుగుతాం. లేకుంటే ఒక ఆయన ప్రజల చేత తిరస్కరించబడి చివరికి పార్టీలో చేరుతామని కాళ్ళు పట్టుకుంటే కూడా తిరస్కరించబడిన కూడా నా మీద ఆరోపణలు చేస్తాడు. ఇలాంటి పిచ్చి కుక్కలందరినీ జమ చేసిండు. వాటికి లీడర్ ఈయన. ఈ పిచ్చి కుక్కలు కానీ ఈ బుచ్చి కుక్క లీడర్. మా జనగామ మిత్రులందరూ కూడా కోరుతున్నా, మళ్ళీ నేను మిమ్మల్ని మీకు కూడా అప్పీల్ చేస్తున్నాను, చాలా నేను వదిలిపెట్టవలసి వస్తుంది. వీడు బొచ్చు కుక్క పిచ్చి కుక్క వీటితో మనకెందుకు లేని దూరంగా ఉండవలసి వస్తుంది. ఏదో ఏనుగు పోతా ఏనుగు పోతాంటే కుక్కలు మరుగు తెలియ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అరే నీ జీవితంలో పద్నాలుగేళ్ళు నువ్వు మంత్రిగా ఉండగలుగుతావా? నేనున్నాను. నీ జీవితంలో ముప్పై ఏళ్ళు రాజకీయంలో ఒక నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్సీగా ఉండగలుగుతావా? ప్రజల్లో కాస్తో కూస్తో కాస్తో కూస్తో ప్రేమ ఉంటేనే కదా ఇన్ని రోజులు మనం రాజకీయంగా సర్వైవ్ కాగలుగుతాం. లేకుంటే ఒక ఆయన ప్రజల చేత తిరస్కరించబడి చివరికి పార్టీలో చేరుతామని కాళ్ళు పట్టుకుంటే కూడా తిరస్కరించబడిన కూడా నా మీద ఆరోపణలు చేస్తాడు. ఇలాంటి పిచ్చి కుక్కలందరినీ జమ చేసిండు. వాటికి లీడర్ ఈయన. ఈ పిచ్చి కుక్కలు కానీ ఈ బుచ్చి కుక్క లీడర్.
నా జనగామ మిత్రులందరూ కూడా కోరుతున్నా, మళ్ళీ నేను మిమ్మల్ని మీకు కూడా అప్పీల్ చేస్తున్నాను. చాలా మాట్లాడుతుంటారు చాలా రకాలుగా, చాలా రాజకీయ. నా సవాలును స్వీకరించలేదు. మొన్న ఆయన ఏదో అంటుండే, నేను బొచ్చు కుక్కను కాదు కాపలా కుక్కని. ఏదైతే కుక్కనే కదా, బొచ్చు కుక్క అయినా కాపలా కుక్క అయినా కుక్క కుక్కే కదా. నువ్వే ఒప్పుకున్నావు కుక్క అని, చాలా ఫైన్, నీ క్యారెక్టర్ ఏందో నీకు తెలుసు. ఈ బొచ్చు కుక్క ఈ మధ్యన కొన్ని పిచ్చి కుక్కలను తయారు చేసి, ఈ మధ్యన కొన్ని పిచ్చి కుక్కలను తయారు చేసి అంటే ఇప్పుడే మీడియా సమక్షంలోనే కుందూరు రవీందర్ రెడ్డి పెట్టిన పోస్ట్ను నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, పల్లా రాజేశ్వర రెడ్డికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. కడియం శ్రీహరి అనే పేరున్న ప్రతి దగ్గర నా పేరు తీసేసి పల్లా రాజేశ్వర రెడ్డి పేరు పెట్టి నువ్వు చదువుకో బిడ్డ, సిగ్గుతో తల వంచుకుంటావు, నీకు రాత్రి నిద్ర పట్టదు. నీ అమ్మని అట్లా అంటే నీ పరిస్థితి ఏంది? ఉరివేసుకుంటావు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.